నెల్లూరు నగరంలోని గాంధీ బొమ్మ సెంటర్ నుంచి స్టోన్ హౌస్ పేటలోని జలకన్య బొమ్మ వరకు టీడీపీ మహిళా మనులు నల్ల చీరలు ధరించి భారీ ర్యాలీ నిర్వహించారు. గత ఐదేళ్లుగా వైసీపీ ప్రభుత్వ పాలనలో అరాచకాలు, అన్యాయాలు తప్ప ఏమీ లేదని, ఇందుకు నిరసనగా ఈ ర్యాలీ నిర్వహిస్తున్నామని మాజీ మంత్రి పొంగూరు నారాయణ కుమార్తె పొంగూరు సింధు తెలిపారు. ఈ ఐదేళ్లలో ప్రభుత్వం పెంచిన ధరలు ప్రభుత్వానికి తెలిసేలా ఈ నిరసనను వ్యక్తం చేస్తున్నామని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మహిళా మనులు భారీ ఎత్తున పాల్గొని నిరసన కార్యక్రమం చేపట్టారు.
కరెంటు బిల్లులు చూస్తే షాకు.
కరెంటు పట్టుకుంటే కాదు షాకు.
పాప
హలో హలో హలో, మైక్ ఒకటి రావాలి సార్. మైక్ మైక్ ఒకటి రావాలి, మైక్ రావాలా?
నా పేరు డాక్టర్ పి సింధూర. నేను మాజీ మంత్రి నారాయణ గారి కుమార్తెను. ఈరోజు ఆంధ్రప్రదేశ్ స్టేట్ మొత్తం ఆడవాళ్ళు నల్ల దుస్తులు ధరించి వీధి వీధి తిరుగుతూ ఈ ఐదేళ్ళలో జరిగిన దుర్మార్గాన్ని, స్పెషల్లీ ఒక బేసిక్ కమ్యూనిటీస్లో పెంచిన ఖర్చుల్ని ఖర్చుల వల్ల వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలియజేయడానికి ఇలా వీధుల్లో తిరగాల్సి వస్తుంది. ఆ దానిలో పార్ట్గా నెల్లూరులో జరిగే ఈ నిరసనలో నేను కూడా పార్టిసిపేట్ చేయడం అనేది జరిగింది. మీ అందరికీ తెలుసు, ఈ ఐదేళ్లలో ఒక బేసిక్ కమ్యూనిటీస్ అంటే ఎలక్ట్రిక్ ఖర్చు, ఎలక్ట్రిసిటీ ఖర్చులు కానివ్వండి, లేకపోతే గ్యాస్ సిలిండర్ ఖర్చులు కానివ్వండి, లేకపోతే పప్పులు ఉప్పులు కానివ్వండి, లేకపోతే ఆర్టీసీ ఖర్చులు కానివ్వండి, పదే సార్లు పెంచారు. దా అలా పెంచడం వల్ల వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అన్ని ఫ్యామిలీస్, అలాగే స్పెషల్లీ ఆడవాళ్ళు, because ఇంటి ఖర్చులన్నీ వాళ్ళే చూస్తారు కాబట్టి ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఒక చోట నుంచి ఇంకో చోటకి వెళ్ళాలంటే ఎందుకు అని ఆగిపోతున్నారు. అలాగే రా రాత్రిపూట వాళ్ళకి కరెంటు లేకపోవడం వల్ల వాళ్ళు కనీసం కుక్ చేసుకోవడానికి కూడా, వంట చేసుకోవడానికి కూడా వీలు లేకుండా ఉంది. ఇట్లాంటి ఇబ్బంది పడుతున్నందుకు అది గవర్నమెంట్కి తెలియజేయాలి, ఈ ఐదేళ్ళలో జరిగిన దుర్మార్గాన్ని తెలియజేయాలని ఈరోజు ఈ నల్ల దుస్తులు వేసుకొని వీధి వీధి తిరగడం అన్నది జరుగుతోంది. దాంతో భాగంగా నెల్లూరులో జరిగే కార్యక్రమంలో నేను పార్టిసిపేట్ చేశాను. డెఫినెట్గా ఈ టూ మంత్స్లో టూ మంత్స్ తర్వాత జరిగే ఎలక్షన్లో వీట ఇలా జరిగిన తప్పులన్నిటికీ సమాధానం చెప్తూ ఆంధ్రప్రదేశ్లో జనాలు మొత్తం మళ్ళీ టీడీపీని మంచి మెజార్టీతో గెలిపిస్తారు. చంద్రబాబు నాయుడు గారు సీఎంగా వచ్చి నారాయణ గారు లాంటి మంచి మెంబర్స్ని టీంలోకి తీసుకొని ఇలాంటి తప్పులన్నీ కరెక్ట్ చేస్తూ మనుషులకు కావాల్సిన, ఆంధ్రప్రదేశ్ జనాలకు కావాల్సిన కరెక్ట్ బేసిక్ కమ్యూనిటీస్తో పాటు ఈవెన్ మిగతా కమ్యూనిటీస్ కూడా కరెక్ట్గా అందజేస్తారని నా కాన్ఫిడెన్స్ తెలియజేస్తున్నాను. Thank you.
Madam, మీరు ఆ, ఇట్లా సభల్లో కానీ ఇంటింటికి తిరుగుతున్నారు, ప్రజాస్పందన ఎలా ఉంది?
ప్రజాస్పందన చాలా బాగుందండి. మీరే చూశారు ఎంతమంది ఆడవాళ్ళు ఇట్లా మేము అడిగిన వెంటనే ఇట్లా దీనిలో పార్టిసిపేట్ చేశారో. అలా పార్టిసిపేట్ చేయడం అన్నది అది జస్ట్ మనం అడగడం వల్ల జరగదు. వాళ్ళంతటా వాళ్ళే వచ్చేసి వాలంటరీగా లేదు ఇది చాలా తప్పు, మేము ఎంతో సఫర్ అవుతున్నామని వాళ్ళే జాయిన్ అయ్యారు. అలాగే వీధి వీధి తిరుగుతూ ఉంటే అక్కడ ఉన్న చిన్న చిన్న బండ్ల వాళ్ళు కానివ్వండి, షాప్ల వాళ్ళు కానివ్వండి, లేకపోతే ఇల్లు ఇంట్లో ఉన్న మనుషులు కానివ్వండి, వాళ్ళందరూ మధ్య మధ్యలో మా దగ్గర కొంతమంది వచ్చి జాయిన్ అయ్యారు. వాళ్ళు మేము నల్ల దుస్తులు ధరించకపోయినా కూడా మీరు చేస్తున్నది కరెక్ట్ అమ్మా, కరెక్ట్, కనీసం ఇప్పటికైనా ఆ తప్పులన్నీ తెలి అందరికీ తెలిసేటట్టు మీరు చేస్తున్నారని మమ్మల్ని అభినందిస్తున్నారు.
ఈ యొక్క నిరసనకి ప్రధాన ఉద్దేశం ఏమిటి?
నేను ఇందాక చెప్పినట్టండి, ఈ నిరసనకి ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఈ ఐదేళ్లలో జరిగిన తప్పులన్నీ తప్పని తెలియజేయడానికి ఈ నిరసన అన్నది ఫాలో అవుతున్నాము. డెఫినెట్గా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకి వాళ్ళు చేసిన తప్పులు తెలుస్తాయి. అండ్ జనాలకు కూడా ఇలా ఇలా ఈ ఇబ్బందులు మనం ఫేస్ చేయకూడదు, ఫేస్ చేయకుండా ఉండాలంటే మనం రైట్ గవర్నమెంట్ని ఎలక్ట్ చేసుకోవాలన్న మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడానికి మేము ప్రయత్నిస్తున్నాము.
Thank you. సరే.
అందరికీ నమస్కారం. నా పేరు రేవతి. ఈరోజు ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చినాక మా మహిళలందరమే చాలా బాధలు అనుభవించాము. ఆయన ఏదో మాకు న్యాయం చేశాడని చెప్పేసి ఏదో ఉచిత పథకాలు ఇస్తున్నానని చెప్పి చాలా ధీమాగా జబ్బలు జరుచుకుంటున్నాడు. ఆపు, ఇంకా ఆపు, ఇక నీ జబ్బల జరుపుడు ఇక జరగవు, మహిళలందరూ తెలుసుకున్నాము, నువ్వు ఇట్లా ఇచ్చి ఇట్లా లాక్కుంటావని మాకు తెలుసు. మాకు ఇంటి పన్ను పెంచాడు, కరెంటు బిల్లు పెంచాడు, గ్యాస్ రేట్లు పెంచారు, మహిళలకి ఉచితంగా పథకాలు ఇస్తానని చెప్పేసి రేషన్ కార్డులు వీటిలన్నిటికీ లింక్ పెట్టి కట్ చేసావు. దేనికో దేనికో లింక్ పెట్టావు. టిడ్కో ఇళ్ళు, టిడ్కో ఇళ్ళు తెలుగుదేశం పార్టీలో టిడ్కో ఇళ్ళు గృహప్రవేశ.